ప్రియమైన సహోదర సహోదరీలారా, మన దైనందిన జీవితాల్లో, ముఖ్యంగా మార్కెట్లలో, దుకాణదారులు ఇలా అనడం మనం తరచుగా వింటుంటాము: మేము ఈ వస్తువులను కొన్న ధరకే మీకోసమే అమ్ముతున్నాము. మీరు మా విలువైన కస్టమర్. ఉపరితలంపై ఈ పదాలు దయగలవి మరియు నమ్మదగినవిగా అనిపిస్తాయి. అయినప్పటికీ నేను కొన్నిసార్లు వారితో, దయచేసి నిజం కానిది చెప్పకండి. మీరు లాభం పొందకపోతే అస్సలు అమ్మకండి. దైనందిన జీవితం నుండి ఈ సరళమైన పాఠం లోతైన ఆధ్యాత్మిక సత్యాన్ని సూచిస్తుంది. నిజాయితీ వ్యాపార లావాదేవీలలో, వ్యక్తిగత సంబంధాలలో లేదా నాయకత్వంలో అయినా చాలా అవసరం. మనం ఆహ్లాదకరమైన మాటలతో సత్యాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించవచ్చు, కానీ నిజమైన సమగ్రత అంటే పారదర్శకత మరియు న్యాయం. నేటి సువార్త తన యజమాని వస్తువులను వృధా చేశాడని ఆరోపించబడిన ఒక గృహ నిర్వాహకుడి గురించి మనకు చెబుతుంది. తన పదవిని కోల్పోవడాన్ని ఎదుర్కొన్నప్పుడు అతను త్వరగా ఒక తెలివైన ప్రణాళికను రూపొందిస్తాడు. తన యజమాని రుణదాతల అప్పులను తగ్గించుకుంటాడు. తద్వారా అతను తొలగించబడినప్పుడు అతనికి మద్దతు ఇవ్వడానికి స్నేహితులు ఉంటారు. ఆశ్చర్యకరంగా, యజమాని అతని చాకచక్యాన్ని ప్రశంసిస్తాడు, అతని నిజాయితీని కాదు. ఈ కథ మనల్ని ఇలా ఆలోచించమని ఆహ్వానిస్తుంది: మనం లోక లాభాలను వెంబడించడంలో ఉన్నంత జ్ఞానవంతులు మరియు వనరులను కలిగి ఉన్నామా? లేదా శాశ్వత న్యాయం కంటే స్వల్పకాలిక తెలివితేటలకు ప్రాధాన్యత ఇస్తామా? మన చుట్టూ చాకచక్యం మరియు సమగ్రత మధ్య ఈ ఉద్రిక్తతను మనం చూస్తాము. ఉదాహరణకు, అవినీతితో నిండిన కుటుంబ వ్యాపారంలో పనిచేస్తున్న ఒక స్త్రీని పరిగణించండి. కుటుంబం పట్ల విధేయత ఆమె హృదయాన్ని లాగుతుంది, కాని ఆమె మనస్సాక్షి ఆమెను నిజాయితీకి ప్రేరేపిస్తుంది. ఆమె స్టీవార్డ్ లాగా ఒక కూడలిలో నిలుస్తుంది, కాని అతనిలా కాకుండా ఆమె గొప్ప వ్యక్తిగత నష్టాన్ని ఎదుర్కొన్నప్పటికీ సరైనది చేయడానికి ధైర్యం మరియు జ్ఞానాన్ని ఎంచుకుంటుంది. అవినీతి వృద్ధి చెందుతున్న చోట సత్యం కోసం నిలబడటం ఎంత కష్టమో ఆమె కథ మనకు గుర్తు చేస్తుంది. ఇప్పుడు ప్రభావం మరియు సంపదను సంపాదించడానికి అబద్ధాలు, అర్ధ సత్యాలు మరియు ప్రచారాన్ని ఉపయోగించే వ్యాపారవేత్త గురించి ఆలోచించండి. ప్రాపంచిక చర్యల ద్వారా అతను విజయం సాధించవచ్చు, అయినప్పటికీ అతని చాకచక్యం, మనస్సాక్షి లేకపోవడం విచ్ఛిన్నమైన నమ్మకాన్ని, గాయపడిన సంబంధాలను మరియు పేద ఆత్మను వదిలివేస్తుంది. సత్యం లేకుండా చాకచక్యం వ్యక్తులకు మరియు మొత్తం సమాజాలకు ఎలా హాని కలిగిస్తుందో ఇది చూపిస్తుంది. యువ రాజకీయ నాయకులు విభజనను రేకెత్తిస్తూ మరియు భయాన్ని ఉపయోగించుకుంటూ మద్దతుదారులను కూడగట్టడాన్ని కూడా మనం చూస్తున్నాము.
వారి తెలివైన వ్యూహాలు స్వల్పకాలంలో ఓట్లను గెలుచుకోవచ్చు, కానీ అవి విశ్వాసం మరియు ఐక్యతను క్షీణింపజేస్తాయి, సామాజిక విచ్ఛిన్నాలను మరింత తీవ్రతరం చేస్తాయి మరియు ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తాయి. ఇక్కడ తెలివితేటలు సాధారణ మంచి కంటే స్వార్థానికి ఉపయోగపడతాయి. ఎన్నికల సీజన్ సమీపిస్తున్న కొద్దీ అచా డైన్, మంచి రోజులు, 15 లక్షలు, పెద్ద వాగ్దానం చేసిన మొత్తం, గరీబీ హటావో, పేదరికాన్ని తొలగించు మరియు అల్లాంసరియక్కుం, అంతా బాగానే ఉంటుంది వంటి నినాదాలు శ్రేయస్సు మరియు పరిష్కారాలను వాగ్దానం చేస్తాయి. ఈ ఆకర్షణీయమైన పదబంధాలు ఆశను అందిస్తాయి, కానీ తరచుగా రాజకీయ ఉపాయాలుగా మారుతాయి. నిజమైన శాశ్వత మార్పును అందించడం కంటే ఓట్లను గెలుచుకోవడమే లక్ష్యంగా ఉన్న ఖాళీ పదాలు. తనను తాను రక్షించుకోవడానికి అన్యాయమైన స్టీవార్డ్ చేసిన ప్రణాళిక వలె అనేక రాజకీయ వాగ్దానాలు తక్షణ కోరికలను ఆకర్షిస్తాయి, కానీ నిజమైన ఉద్దేశ్యం లేదా బలహీనులకు సేవ చేయడానికి లేదా న్యాయాన్ని ప్రోత్సహించడానికి సామర్థ్యం కలిగి ఉండవు. సువార్త జాగ్రత్తగా గ్రహించమని, నినాదాలకు అతీతంగా చూడమని మరియు మనల్ని నడిపించడానికి ప్రయత్నించే వారి నుండి సమగ్రత మరియు నమ్మకమైన స్టీవార్డ్షిప్ను డిమాండ్ చేయాలని మనల్ని సవాలు చేస్తుంది. పోప్ ఫ్రాన్సిస్ మనకు గుర్తు చేస్తున్నాడు, నిజమైన నాయకత్వం సేవ, స్వార్థం కాదు. నాయకులు తమపై ఉంచబడిన నమ్మకానికి నమ్మకమైన గృహ నిర్వాహకులుగా ఉండాలి. కొంచెంలో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలో కూడా నమ్మకమైనవాడు అని యేసు చెప్పాడు. లూకా అధ్యాయం 16 మరియు పదాలు 10. నిజాయితీపరులు, న్యాయం కోరుకునేవారు మరియు వినయంగా సేవ చేసేవారికి మనం మద్దతు ఇవ్వాలి. సెయింట్ అగస్టీన్ మాటలు లోతుగా ప్రతిధ్వనిస్తాయి. సేవ చేయడం అంటే రాజ్యం చేయడం. నిజమైన నాయకత్వం అంటే వినయపూర్వకమైన సేవ, రాజకీయ ఆటలు లేదా ఖాళీ వాగ్దానాలు కాదు. ప్రేమ, దయ మరియు సత్యం యొక్క శాశ్వత రాజ్యాన్ని నిర్మించడానికి దేవుని బహుమతులకు మన సమయం, ప్రతిభ మరియు వనరులకు నమ్మకమైన గృహ నిర్వాహకులుగా కృప కోసం ప్రార్థిద్దాం. కొంచెంలో నిజాయితీ లేనివాడు ఎక్కువలో కూడా నిజాయితీ లేనివాడు అవుతాడు అని యేసు హెచ్చరికను గుర్తుంచుకోండి. మన జీవితాలు దేవుని సత్యం మరియు కృపకు సాక్ష్యమిచ్చేలా మనం చిన్న విషయాలలో నమ్మకంగా ఉందాం. ఈ సవాలుతో కూడిన సమయాల్లో సమగ్రతతో జీవించడానికి దేవుడు మనందరికీ జ్ఞానం మరియు ధైర్యాన్ని ప్రసాదించుగాక. ఆమేన్.
Echoes of the Word, echoing Christ in every heart where silence speaks and every voice matters. Rooted in Carmelite contemplation and creative prophecy reflections, visuals and captions.
Crafted with love and multilingual, inclusive. Spirit-led. You are not just a viewer, you are part of the echo. Join a community that honors every voice. Let the word resound through hearts, screens, and lives. Welcome home. May every post be a prayer, every image a window to grace. Subscribe, share, commit. Prayer requests and mass intentions. We believe in the power of prayer and the grace of community. If you'd like us to lift your intentions in prayer or include them in our mass offerings, you can write to us. Email, echoesoftheword@proton.me. Mobile phone, WhatsApp, +91 898122348 5.